శనార్థులలో ఇండియాలో ఉన్న అంటే మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రైతు బిడ్డకు, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాకుండా ఏ రాష్ట్రంలో ఉన్న రైతు బిడ్డలందరికీ ఈ వీడియో పరిమి అంటే వర్తిస్తుంది అన్నట్టు. ఎందుకంటే మోడీ సారు ఇచ్చేటువంటి ఏది మోడీ పైసలు కాబట్టి మనకు కొత్త సంవత్సరం సందర్భంగా పంతొమ్మిదో విడత నాలుగు వేల రూపాయలు అందించబోతా ఉన్నాడు. సాగులో ఉన్న భూములకు మాత్రమే నాలుగు పత్రాలు కూడా కంపల్సరీ ఉండాలన్నట. అవి ఏంటి ఏం కథ అనేది కూడా మీరు ఖచ్చితంగా దీని గురించి ఈ వీడియోను ఎండ్ వరకు చూడుర్రి. రెండు తెలుగు రాష్ట్రాల ఆంధ్రాల ప్లస్ తెలంగాణలో కలుపుకొని ఐదు లక్షల పైచిలకు రైతాంగానికి కూడా మోడీ పైసలు వల్లేవు.
అన్న, సాగు భూములకు మాత్రమే అంటే పంట పండించుకొని చేసేటోళ్ళకి మాత్రమే అన్నట.
ఇది ఏమైపోతా ఉన్నదంటే కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు, ఎగ్జాంపుల్ చెప్పుకుంటే బీడి భూములు, బీడి భూములకు కూడా మోడీ సారు పైసలు పోతూ ఉన్నాయి.
అవును. రైట్.
ఇది Modi sir complaint Modi sir దాకా పోయింది ముచ్చట. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏదైతే చిల్లింగ్ విధానం తీసుకురావాలి, బీడి భూములకు వేయద్దు, ఐదు ఎకరాలకి పరిమితి పెడదాం అనుకుంటుండో సేమ్ సాగు భూములకు మాత్రమే మోడీ సారి పైసలు వేద్దామని అనుకుంటుండు. ఇంకో విషయం ఏంటంటే
ఒరిజినల్ కరెక్ట్ అయిన రైతులకు మాత్రమే ఇవ్వాలి.
అది గ
వందల కొద్ది ఎకరాలు ఉన్నోళ్ళకు వాళ్ళు చెయ్యరు, జీతగాళ్ళని పెట్టి చేపిస్తారు, ఫామ్ హౌస్ అది ఇది అని పెట్టుకొని చేపిస్తారు. కాబట్టి వాళ్ళు ఒరిజినల్ రైతులు కారు. సాగులో ఉండి పంట పండించుకొని పండిస్తున్నటువంటి రైతులకే ఇవ్వాలనేది మంచి నిర్ణయం అది.
అది అయితే అది కాకుండా ఇండ్ల ప్రభుత్వ ఉద్యోగులు అంటే మనిషికి ఏమైపోయిందంటే ఆశ కాకుండా అత్యాశ అన్నట్టు.
అవును,
చిన్న రూపాయి, ఇప్పుడు ఒక సామెత ఉన్నది వెనకడ పెద్దది, పీనుగు పీనుగు పోతా ఉంటే వెనకల చిల్లర ఏరుకునే రకం అన్నట్టు. మోడీ పైసలు రెండు వేల రూపాయలు అంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు పడతా ఉన్నాయంటే నెలకు లక్ష రూపాయలు సంపాదించేటోడు కూడా ఆశ పడతా ఉన్నాడు.
ఆశపడతారు.
అందుకని ఈ నాలుగు పత్రాలు అనేటి మెన్షన్ చేసిండు. ఈ నాలుగు పత్రాలు ఏంటి ఏం కథ అనేది ఇప్పుడు మనం
అంటే అన్న, నాలుగు పత్రాలు అంటే ఏంటి మరి?
నాలుగు పత్రాలు అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అది ఏంది మన ఇప్పుడు తెలంగాణ రైతాంగానికి కూడా అర్థం కావాలి.
అవు
ఫస్ట్ ఫస్ట్ మనం చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని మాత్రం ఇంపార్టెంట్గా తీసుకోవాలి. ఎందుకంటే మనకు బాగా దూరంలో లేదు, చాలా దగ్గరలో ఉంది. ఒకళ్ళన్నా ఎవరన్నా చేసుకోని వాళ్ళు ఉంటే కూడా చేసుకోవచ్చు ఈ ప్రాబ్లంలను. ఇక మన మొబైల్ నంబరు అప్డేట్ చేసి చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఫస్ట్ మొదటి నుంచి వద్దాం, ఎందుకంటే ఈ మధ్యలోకి వెళ్ళి అర్థం కాదు.
అవు
తతంగం అంతా మొదటికి వెళ్ళి చెప్తేనే ఈ మహాభారతం అంతా అర్థమవుతుంది.
అవును.
ఫస్ట్ మనం ఏ నుంచి రావాలంటే ఈ నుంచి రావాలి. ఇన్స్టాల్మెంటు పిఎం కిసాన్ అంటే ఇన్స్టాల్మెంట్ అంటే పంతొమ్మిదో విడత ఇన్స్టాల్మెంటు రైతులకు అలర్ట్, మీ ఫోన్ నంబరు అప్డేట్ చేయండి ఇలా.
ఖచ్చితంగా ఈసారి అయితే ఫోన్ నంబర్ కూడా అప్డేట్ ఉండాలి అన్న. ఖచ్చితంగా ప్రతి రైతుకు నా ఫోన్ నంబరు ఏదైతే బ్యాంకుకు, ఆధార్ కార్డుకు, దానికి దీనికి లింక్ ఉందో ఆ నంబర్ మాత్రమే పనిచేస్తుంది. లేకపోతే మోడీ పైసలు రావు రావు అంతే.
పడేయనట్టు ఇక.
దీంట్లో నువ్వు మ్యాటర్లో చూద్దు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద పంతొమ్మిదో విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు బిగ్ అలర్ట్. రెండు వేల రూపాయలు ఖాతాలోకి రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయాలి.
ఈ కేవైసీ
ఈకేవైసీ అంటే నీకేమన్నా కొంచెం పరిణామం ఉందా?
ఈ కేవైసీ అంటే తెలియదే. ఈ కేవైసీ అంటే ఏంటిది?
ఈకేవైసీ అనేది కూడా దీంట్లో నీకు మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తా.
ఉమ్,
గిట్లుండు కొద్ది కొద్దిగా అంత ఇట్లుండు ఇట్లుండు అర్థమయ్యేటట్టు చెప్తా.
ఉమ్,
అయితే ఈకేవైసీ లేకుంటే కూడా మనకు పైసలు రావు.
ఉమ్,
దీంతో మనకు వచ్చే సహాయం ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది.
ఉమ్,
మరి ఈకేవైసీ చేసుకునేందుకు మీ మొబైల్ నంబర్ ఎలా అప్డేట్ చేసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈకేవైసీతో పాటు మొబైల్ నంబర్ కూడా అప్డేట్లో ఉండాలి. అయితేనే మోడీ పైసలు మనకు రావడం జరుగుతుంది. మీకు నీకు ఈకేవైసీ నీతో పాటు మన తెలంగాణ మన తెలుగు రైతులు ఎక్కడెక్కడ ఉన్నారో మన భారతదేశంలో ఉన్న తెలుగు రైతులందరికీ ఈ అపోహ పోవాలంటే ఖచ్చితంగా దీన్ని మనం బట్టబయలు చేద్దాం.
ఉమ్,
ఈ యొక్క ఈ ఈకేవైసీ అంటే ఏంది, ఈ bank to Aadhaar card link అంటే ఏంది, ఫోన్ నెంబర్ అప్డేట్ అంటే ఏంది, భూ సమగ్ర సర్వే అంటే ఏంది మొత్తం అన్నట్టు. పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ నిధులు లబ్ధిదారుల కోసం నియోజ యోజన లబ్ధిదారులకు పంతొమ్మిదో విడత సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఆధార్ లింక్ అయిన బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ చేస్తుంది. ఇక్కడ నీకు అర్థమైందా? డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ అకౌంట్.
ఉమ్.
డీబీటీ అకౌంట్ అంటే ఏంది?
అర్థం కాలేదు నాకు కూడా అది.
డీబీటీ అకౌంట్ అంటే మన bank to Aadhaar card link ఉండాలి.
ఉమ్.
లింక్ ఉంటే ఆడ ఏం చేస్తుంది డీబీటీ డైరెక్ట్ డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. అంటే మధ్యలో మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి నుంచి నీకు ఇచ్చుడు కాదు, సెంట్రల్ గవర్నమెంట్ టు రైతు
మన ఖాతాలకు పడతాయి.
పడతాయి. ఇప్పుడు మోడీ సార్ యాన్నో ఉండి మన కేసుడు, దాన్నే డీబీటీ ట్రాన్స్ఫర్ అంటున్నాడు.
ఉహుహు.
దానికి కావాల్సింది ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా ఆధార్ కార్డు లింక్ చేయమంటుండు. ఆధార్ కార్డు లింకు చేస్తేనే నీకు బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డు లింకు.
బ్యాంక్ అకౌంట్కు.
ఇదెందుకు నీకు ఎంత ఇప్పుడు బ్యాంకుకు ఆధార్ లింక్ అయిందనుకో, ఆధార్ కార్డు నంబర్ కొడితే మనకు ఎంత సంపాదన ఉంది, మనం ఈ మోడీ పైసలకు మనం అర్హులమా అనర్హులమా అనేది కూడా తేలిపోతుంది కదా.
అవు.
దాని గురించి అని మోడీ సార్ ఎంత దిమాగ్ వాడుతుందో ఆలోచన చెయ్యి. ఇక ఆ రకంగా తేలిపోతుంది. ఇక పంతొమ్మిదో విడత సహాయం కోసం అందరున్న ప్రతి ఒక్కరూ ఓటీపీ ధారిత ఈకేవైసీ పూర్తి చేసుకోవాలంటే రైతులు తమ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉన్న మొబైల్ నంబర్ను లింకు చేసుకొని ఉండాలి.
నీ బ్యాంకు ఖాతాకు ఏదైతే నువ్వు రెగ్యులర్గా వాడతావో అదే నంబర్ లింక్ ఉండాలి, ప్లస్ ఆధార్ కార్డు మీద అదే ఉండాలి. ఇంకోటి నువ్వు ఈకేవైసీ అడిగినావు చూడు, ఈకేవైసీ అంటే కూడా నీకు చూపిస్తే ఇప్పుడు ఈకేవైసీ అంటే ఏంది అనేది ప్రతి ఒక్క విషయాన్ని రైతులు యాక్టివ్గా ఉన్న నంబర్ లింక్ చేయడము, అలాగే ఓటీపీ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయడంతో పాటుగా పిఎం కిసాన్ స్కీమ్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం కూడా మీ మొబైల్లోకి మెసేజ్ రూపంలో అందుతుంది.
హ్మ్.
ఈ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినప్పటికీ పద్దెనిమిది విడతల డబ్బులు మన రైతుల ఖాతాల్లో జమ చేసిర్రు. పద్దెనిమిది విడత సహాయం అక్టోబర్ ఐదో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాడు పద్ ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేసిండు. ఈకేవైసీ పూర్తి చేయాలని కేంద్రం చెబుతోంది. ఇక్కడ మనం చూసుకుంటే ఈకేవైసీ అంటే ఏంది అనేది నీ డౌట్తో పాటు రైతుల డౌట్లు కూడా క్లియర్ కావాలి.
అవు.
ఈకేవైసీ అంటే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉందనుకో, దాన్ని నీ ఫింగర్స్, ఇప్పుడు నీ నీ పేరు మీదనే మోడీ పైసలు రావాలి, నీ ఫింగర్సు నీ కళ్ళ ఐసులు అంటే గుర్తులు అక్కడ విధించి నువ్వు నీ ఫోన్ నంబరు అప్డేట్ చేయాలని నీకు ఒక ఓటీపీ వస్తుంది.
అవు. అవు. హ్మ్. హ్మ్.
ఆ ఓటీపీ చెప్తే ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. అది బ్యాంకులలో కూడా చేస్తుర్రు, ఆధార్ కార్డు తీసుకపోతే ఆధార్ కార్డు ఈ రేషన్ కార్డు దేనితోటైనా చేయచ్చు. ఈ ఈకేవైసీ ఈ రకంగా సింపుల్గా, పెద్ద విషయం కాదు.
అంటే ఒక రైతు అకౌంట్‌లో డబ్బులు పడాలంటే ఆ రైతు ఫింగర్ ప్రింట్ లేకపోతే కళ్ళతోని గాని అతనికే చెందాలి గానీ వేరే వాళ్ళు తీయడానికి, ఏయడానికి ఏమి ఎలాంటి మోసం జరగదన్నమాట.
ఈకేవైసీ అనేది కంప్లీట్గా ఉండాలి, జరగది ఆ రైతు అంటే అట్లా బోగ్గాలు మోపైరని ఇట్లా అన్నట్టు.
ఆ! అవునవును. మంచి నిర్ణయమే.
ఇది ఒకటి. ఇప్పుడు bank to Aadhaar card link అంటే నీకు చెప్పినా కదా, బ్యాంకు ఆధార్ కార్డు లింక్ అనేది మన బ్యాంక్ ఖాతా పాస్బుక్ ఆధార్ కార్డు కొంటపోతే బ్యాంకు వాళ్ళే చేస్తారు.
హ్మ్.
అమ్మ నాకు మోడీ పైసలు వత్తలేవు, ఈ బ్యాంకుకు నా ఆధార్ కార్డు లింక్ చేయరు అంటే ఒక ఫామ్ ఇస్తారు, మనం రాయ రాకపోతే వాళ్ళు రాసి ఇస్తారు, సంతకం పెడితే నీకు ఆటోమేటిక్గా గంట వరకు లింక్ అయిపోతుంది.
హ్మ్.
ఈ రెండు విషయాలు అయిపోయినాయా?
అయిపోయినాయి.
మూడో విషయం ఏంటంటే నీకు ఫోన్ నంబర్ అప్డేట్, నువ్వు రోజు ఏది వాడుతున్నావో అదే నీ బ్యాంకు పాస్బుక్ మీద ఉండాలి, నీ ఆధార్ కార్డు మీద ఉండాలి, ఇట్లా అన్నట్టు.
అవు.
ఫోన్ నెంబర్ అప్డేట్ ఉంటే నీకు మోడీ పైసలు పడ్డాయి ఏంటని నీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ మాత్రం కంపల్సరీ రావాలి. ఈ పిఎం కిసాన్ ఫోల్డర్ అది ఉంటుంది ఒకటి యాప్, దాంట్లో నీ నంబర్ యాక్టివ్గా చూపించాలి.
హ్మ్.
అంటే నువ్వు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నావు అంటే చూపించాలి, చూపిస్తేనే డబ్బులు వస్తాయి.
అదే. అదే.
ఇక లాస్ట్ ఇంకో ముచ్చట ఉన్నది, దాంతో గత్తర అయిపోతుంది, గావరైపోతుంది అందరికీ. అంటే అది తెలుస్తలేదు చాలా మందికి, అది ఏంది అని నేను చూపిస్తే ఇప్పుడు మొబైల్ నెంబర్ యాక్టివ్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది, అంతా ఓకే, మనం అంతా మాట్లాడుకున్న ముచ్చటిని ఇది ఏంటి అంటే ఇక పూర్తిగా చేయవచ్చు.
అవు.
అయితే ఇంకో ముచ్చట ఏంటి అంటే ఇందులో మనకు ఇది ఇయ్యలేదు కానీ కొత్తగా వచ్చిందన్న భూ సమగ్ర సర్వే.
హ్మ్.
అంటే మనది ఏంది అంటే ఇప్పుడు నువ్వు ఏ భూమి మీద మోడీ పైసలు పొందుతున్నావు, మోడీ సార్ ఏం చేసిండంటే ఇప్పుడు బీడు భూములు అద్దనని కదా చెప్పింది కదా.
అవు.
కొందరు రాజకీయ నాయకులు తెలివిగల ఏం చేస్తారు, స్మా ఇప్పుడు మన రాష్ట్రంలోనే శ్మశానాలు, గుట్టలు, వెంచర్లు, రాళ్ళు రప్పలు రిజిస్ట్రేషన్ చేసుకొని దాని మీద రైతు బంధు పొందిర్రు.
పొందిరావును.
ఇన్ని రోజులకోలే
వందల కొద్ది ఎకరాల మీద
పొందిరు కదా. ఆ రకంగా కూడా మోడీ సార్ పైసలు రెండు వేలు రెండు వేల రూపాయలు ఆరు వేలు పొందుతున్నారని నీ యొక్క భూమి ఏదైతే ఉన్నదో ఆ భూమి పట్టా నంబరు ప్లస్ నీ పట్టాకు ఖాతా ఉంటుంది కదా, ఆ ఖాతా నంబర్ అనేది పిఎం కిసాన్ ఫోల్డర్లో ఎంటర్ చేయాలి.
ఉంటుంది.
ఇగో ఈ నాలుగు విధాలు ఇప్పుడు నీకు అర్థమైన నాలుగు విధాలు: eKYC, bank to Aadhaar link, phone number, నీ భూమి సమగ్ర సర్వే రిపోర్టు.
అర్థమైంది. అవు.
ఈ నాలుగు చేసినామనుకో నీకు పడే పైసలు ఎవ్వడూ ఆపలేడు,
పడుతూనే ఉంటాయి. ఎలాంటి మోసం అందులో ఉండదు.
ఏముండదు ఇక నీకు.
హుహు.
అయితే ఈ పైసలను కూడా మొన్న ఏం జరిగింది అంటే ఈ పార్లమెంటు సమావేశంలో ఈ రెండు వేలను, ఈ ఆరు వేలు కదా సంవత్సరానికి ఆరు వేలు కదా, ఆరు వేలను పన్నెండు వేలకు చేయాలనే ఒక కొంచెం చర్చ కూడా వచ్చింది.
అవు.
రాబోయే రోజులలో ఆరు వేలు పన్నెండు పన్నెండు వేలు అయ్యే అవకాశం ఉన్నది. పన్నెండు వేలు అయితే నీకు విడతకు నాలుగు వేలు, విడతకు నాలుగు వేలు ఎంత బెనిఫిట్ ఉంటుంది?
హ్మ్. మూడు సార్లు పడతాయి. నాలుగు, నాలుగు, నాలుగు.
మూడు సార్లు నాలుగు నాలుగు వేలు పడతాయి, పన్నెండు వేలు.
హ్మ్.
పన్నెండు వేలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క ఏదైతే ఈ నేను చెప్పినటువంటి ఈ నాలుగు ఏదైతే ఉన్నాయో ఆ కండిషన్లను మీరు ఖచ్చితంగా పాటించాలి. పాటించకపోతే మాత్రం ప్రాబ్లం మీకే. ఇంత వివరంగా చెప్పినప్పటికీ ఇక మనం అర్థం చేసుకోకపోతే మనకే. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మోడీ పైసలు పొందాలని కోరుకుంటున్నా. మన Telangana Sayanna ఆటపాట ఛానల్ తరపున ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయరి. ఈ ఛానల్ మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ జై భారత్, జై రైతన్న.